అందరికీ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో ఒక సన్నివేశం చూసాం. అసెంబ్లీ బయట మళ్ళీ కొత్త డ్రామాలకి తెరదీపాడు. దీంట్లో ఈయన ఏదో పెద్ద నీతిమంతుడైనట్టు కొన్ని మాటలు చెప్తా ఉన్నాడు. ఆ వీడియో చూస్తే నాకు నవ్వు వచ్చింది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇంత దిగజారుడు పోయి ఈ విధంగా, అంటే దాంట్లో లేనిది ఒకటి చూపిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ఒక్కరు నవ్వుకుంటారు. ఏంటో ఆ వీడియో ఒకసారి చూద్దాం మనం.
ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి నా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు?
ఎవరో అంట పేపర్లు లాక్కున్నారంట, చించేశారంట. ఈయన మొహానికి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటి తెలుసుకోండి, మీ దగ్గర నుంచి పేపర్లు ఎందుకు లాక్కుంటారు? వీళ్ళు ఏంటంటే తెలుసు కదా మనకు కోడికత్తి డ్రామా, తనకు తానే పొడుచుకొని చంద్రబాబు నాయుడు చంపించేశాడు అన్నాడు. బాబాయిని చంపేసి బయటకు వచ్చి అదేమి తెలియనట్టు చంద్రబాబు నాయుడు చంపించేశాడు అన్నాడు. గులకరాయి డ్రామా వేసుకుని నన్ను చంపేస్తున్నారని ఒక ఇంత పెద్ద బ్యాండ్ వేసుకున్నాడు. రెండు రోజుల తర్వాత బ్యాండ్ తీసేస్తే అక్కడ కనీసం గీతగోలు లేదు. అంతే జగన్మోహన్ రెడ్డి గారి డ్రామాల గురించి తెలుసు కదా. అధికారం పోయినా కానీ తనకు అలవాటైన డ్రామాలు మళ్ళీ మొదలుపెట్టాడు. ఏంటంటే పేపర్లు చింపే, అసలు ఎందుకు చంపుతారు? ఈయనే నలుపుకునేసి చేతిలో చూడండి, ఇటు నలుపుకునేసి ఇటు చూపించేసి మీడియా ముందు ఎలివేషన్లు ఇస్తా ఉన్నాడు. ఎవరు? మన కామెడియన్, మన ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ కామెడియన్ జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఇంకొకటి ఏందో ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నాడు, చూద్దాం ఉండండి ఒకసారి.
మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇదే మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం.
ఈ మాట ఇంటే నవ్వు వస్తా ఉంది. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అంటే నాకేసి ఈయన గుర్తుకొస్తా ఉందంటే, బాద్షా సినిమాలో బ్రహ్మానందం గారు ఒక సన్నిహిత రే రే అని వెళ్తాడు కదా, అట్ట ఈయన ఆ విధంగా అంటూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు సేమ్ ఆ సీన్ గుర్తుకొచ్చింది. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో అంట. నువ్వు అధికారంలో ఉండేటప్పుడు లెక్క లేకుండా ఏమన్నా పడితే వాడిని అన్నావు. ఇప్పుడు నువ్వు ఏదో చేసి అధికారులను బెదిరించేది. ఎలివేషన్ చూడండి, కామెడీ అన్ను. నాకు కరెక్ట్గా ఈ సీన్ చూస్తే ఏంటంటే అదేదో సీన్ బ్రహ్మానందం గారు అన్నట్టు ఆ విధంగా ఆ సీన్ గుర్తుకొచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి విధంగా. మళ్ళీ ఇంకొకటి ప్రజాస్వామ్యంలో ఉన్నామన్నాడు. ఈ మాట సీరియస్గా తీసుకోవాలి. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారు, అది మీరు తెలుసుకోవాలి, మీరు పోలీసులకు చెప్పేది కాదు. ఎందుకంటే నువ్వు గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఆ రోజు ప్రజాస్వామ్యంలో ఉన్నావని నువ్వు గుర్తుపెట్టుకొని పరిపాలించుంటే గౌరవప్రదమైన స్థానాలైనా వచ్చుంటాయి. నువ్వు ఆ రోజు మర్చిపోయి నీ అహంకారంతో పైనుంచి ఉన్నావు కాబట్టి ప్రజలు నీ అహంకారాన్ని దించి ప్రతిపక్షం కూడా లేకుండా కూర్చోబెట్టారు. కానీ మళ్ళీ నువ్వు ఇదే డ్రామాలు ఆడితే ఏంటంటే రేపు భవిష్యత్తులో ఈ ఈ పదకొండు కూడా రావు.
మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం.
ప్రజాస్వామ్యంలో ఉన్నామన్నాడు కదా, ఇప్పుడు ఒక డైలాగ్ చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్కసారి ఆ డైలాగ్ వింటే నిజంగా నాకైతే జగన్మోహన్ రెడ్డి ఇంత మార్పు అనిపించింది. ఇది గత ఐదేళ్ళు ఎందుకు మర్చిపోయాడు మన లండన్ మందులు వేసుకునే జగన్మోహన్ రెడ్డి అని నాకు ఆశ్చర్యంగా ఉంది. ఒకసారి విందామండి ఆ డైలాగ్.
మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా?
పోలీసు వాళ్ళకి చెప్తున్నాడు, నీ టోపీ పైనుండే మూడు సింహాలకు అర్థం ఏంటో తెలుసా అని. జగన్మోహన్ రెడ్డి గారు నీతులు చెప్పించుకుంటున్నారంటే ఆ పోలీసులు అనుకుంటా ఉంటారు మనసులో, ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ ఆర్థిక నేరస్తుడు ఎవరన్నా ఉన్నారంటే అది నువ్వే కదయ్యా జగన్మోహన్ రెడ్డి. నువ్వు దొంగ నాటకాలన్నీ ఆడి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నావు, అప్పుడు నీలాంటోడి చేత మేము చెప్పించుకున్నాము నీతులు అని చెప్పి ఆ పోలీసు వాళ్ళు బాధపడతా ఉంటారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ మాట అంటా ఉంటే ఆ పోలీసు మూడు సింహాలు అర్థం తెలుసా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటా ఉంటే ఆ పోలీసు ఆయన బాధపడతా అంతర్మదనంలో అనుకుంటా ఉంటాడు. డైరెక్ట్గా చెప్పలేడు కదా ఈ సైకోకి, ఈయన సైకో కదా అనుకుంటా ఉంటాడు. బాబాయిని చంపేసి ప్రత్యర్థుల పైన దోయేసి ఐదేళ్ళ నుంచి తప్పించుకునే నువ్వు కూడా మాకు నీతులు చెప్తున్నావా మా మూడు సింహాల గురించి? అదేవిధంగా సొంత తండ్రి చచ్చిపోయి ఉండేటప్పుడు అధికార దాహం కోసం ముందర సంతకాలు సేకరించిన నువ్వు కూడా చెప్తావా మాకు దీని మూడు సింహాల గురించి? మమ్మల్ని ఉపయోగించుకొని నీ రాజకీయ ప్రత్యర్థులపైన అక్రమంగా కేసులు పెట్టించావు కదయ్యా జగన్, నువ్వు కూడా చెప్తున్నావా మాకు మా మూడు సింహాల గురించి అని ఆ పోలీసు ఆయన అనుకుంటా ఉంటాడు.
అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు.
ఎట్ట చెప్పాడు అట్ట చెప్పాడు, అధికారంలో ఉన్న వాళ్ళకి సెల్యూట్ కొట్టడం కోసం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసమని. ఇదే మాట గత ఐదేళ్లలో ఎందుకు చెప్పలేకపోయావయ్యా జగన్మోహన్ రెడ్డి? ఒక దళిత డాక్టర్ సుధాకర్ చనిపోయినప్పుడు ఆ రోజు పోలీసులను ఆదేశించి మా పార్టీ ఎమ్మెల్యే అయినా పర్లేదు అరెస్ట్ చేయండి అని ఎందుకు చెప్పలేకపోయావు? ఈ రోజు ఇంత ఆవేశంగా ఒక పొలిటికల్ కామెడీ అని నువ్వు చెప్తూ ఉంటే ఈరోజు నవ్వుతూ ఉన్నావు. ఆ రోజు నువ్వు కరెక్ట్గా చేస్తుంటే ఈ రోజు నవ్వే పరిస్థితి వచ్చి ఉండదు కదా. నువ్వు ఆ రోజు ఒక దళిత డాక్టర్ సుధాకర్ చంపినప్పుడు పోలీసులకి ఈ మాట ఎందుకు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి? ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యంని డోర్ డెలివరీ చేసినప్పుడు ఎందుకు చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి? ఒక దళిత జడ్జి రామకృష్ణ కావచ్చు, ఒక దళిత డాక్టర్ అంతారాణి గారు కావచ్చు, అదేవిధంగా ఒక ఓం ప్రతాప్ కావచ్చు, రాష్ట్రంలో అనేక మంది చంద్రయ్యని గొంతు కోసిన ఒక బీసీ చంద్రయ్యని గొంతు కోసినప్పుడు కావచ్చు, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అంతా ఈ మాట ఎందుకు చెప్పలేకపోయావు జగన్మోహన్ రెడ్డి? సూటిగా అడుగుతూ ఉన్నావు, ఈ మాట ఎందుకు చెప్పలేకపోయావు పోలీసులకి? ఈ రోజు అధికారం కోల్పోయే తాలకి ఒక కట్టలు తెంచుకొని ఆవేశంలో ఏదేదో వాగుతూ ఉన్నావే. ఐదేళ్ళు అధికారంలో ఉండేటప్పుడు నువ్వు ఈ రోజు చెప్పిన మాట ఎందుకు గుర్తు రాలేదు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజు నువ్వేమన్నా మతిమరిపోయా పిచ్చెక్కిపోయిందా? ఈ రోజు ఆ మాట మాట్లాడి ఇదే ఐదేళ్ళు నువ్వు ఈ మాటలు మాట్లాడుంటే నీకు కనీసం గౌరవం అన్నా ఉండేది. అధికారం ఉండేటప్పుడు మాత్రం అధికార దర్పాన్ని చూపించావు, కనీసం ఎవరిని దగ్గరికి రాకుండా ఎట్టంటే అట్ట ఎకిల్ నవ్వులు నవ్వుతూ శాసనసభలో కావచ్చు, సచివాలయంకి రాకుండా అదే ఎక్కడ పడితే అక్కడ ఎట్లా పడితే అట్ట మాట్లాడి అధికార దాహం నా వెంట్రుకు కూడా బేకలేరు, ఏదేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడావే. ఆ రోజు పోలీసులను కూడా లెక్క లేకుండా ఎంతమందిని పడితే అంతమందిని వేధించావే. నీ అధికార దర్పాన్ని ఉపయోగించి రాజకీయ ప్రత్యర్థులపై అక్రమ కేసులు పెట్టించావు. ఆ రోజు ఈ మాట గుర్తుకు రాలేదా జగన్మోహన్ రెడ్డి? సూటిగా అడుగుతూ ఉన్నాం. ఈ రోజు అధికారం పోయే తాలికి ఈ రోజు ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావే, నీ స్థాయి కాదా మాటలు మాట్లాడడానికి? నువ్వు ఐదేళ్ళు అధికారంలో ఉండేటప్పుడు అవి చేతల్లో చూపించకుండా ఈ రోజు మాటలు చెప్తూ ఉంటే జనాలు నీ మొహం చూసి నవ్వుతున్నారయ్యా జగన్.
గుర్తుపెట్టుకోండి.
చూడండి, గుర్తుపెట్టుకోనని ఇట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చరిత్ర, తెలిసింది కదా. మాటలేమో కోటలు దాటుతాయి, చేతలేమో కనీసం తన గడప కూడా దాటమంటారు కదా. అధికారంలో ఉండేటప్పుడేమో పోలీసులను పెట్టుకొని అక్రమ కేసులు పెట్టించి పోలీసులను ఎట్లా పడితే అట్లా వాడాడు. పోలీస్ వ్యవస్థను మొత్తం నిర్వీర్యం చేశాడు. ఈరోజు పోలీస్ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తూ ఉంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు, మూడు సింహాలని చెప్పి ఈ విధంగా అని చెప్పి ఈ పొలిటికల్ కామెడీ అని జగన్మోహన్ రెడ్డి. ప్రజల్లారా చూశారు కదా జగన్మోహన్ రెడ్డి డబుల్ యాక్షన్. ఇది ఈయన చరిత్ర. ఇలాంటి వ్యక్తి మన ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుడిగా ఉన్నందుకు నిజంగా సిగ్గుపడుతూ ఉన్నాం. ఇలాంటి వ్యక్తి ఒక శాసనసభ్యుడా, ఒక వీధి రౌడీలా మాట్లాడుతున్నాడు. ఆ రోజు అనేక మంది బడుగు బలహీన వర్గాలు, ఒక మైనారిటీలు చచ్చిపోయినప్పుడు కావచ్చు, ఎస్సీలు చనిపోయినప్పుడు కావచ్చు, ఎస్టీలు చనిపోయినప్పుడు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ గొంతులు కోసినప్పుడు కావచ్చు, వీళ్ళ పార్టీ నేతల వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు కావచ్చు, అలాంటప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి కనీసం మాట్లాడలేదే. ఈరోజు ఆ ఆవేశంలో ఏదేదో మాట్లాడుతున్నాడంటే నిజంగా ఎంత దిగజారుడు మాటలు మాట్లాడుతున్నాడు. అధికారం కోల్పోయే తలకి ఇవన్నీ గుర్తుకొచ్చాయి, అధికారంలో ఉండేటప్పుడు గుర్తుకు రాలేదా జగన్? ఈ రోజు నువ్వు చెప్తూ ఉంటే నీ చేత ఆ పోలీసులు చెప్పించుకొని మనసులో అనుకుంటూ ఉంటారు, ఈ విధంగా ఇలాంటి వాడి చేత కూడా మనం చెప్పించుకుంటున్నావరా, ఇదేం ప్రజాస్వామ్యం అని. ఇకనైనా మారవయ్యా, మారు, నీ పద్ధతి మార్చుకో, తీరు మార్చుకో. లేదు నేను ఇట్లే పోతే ఇట్లే చేస్తా అంటే ఈ రోజు వచ్చిన పదకొండు కూడా రేపు భవిష్యత్తులో ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. నీలాంటి వాడు ఈ రాష్ట్రంలో రోడ్ల మీద తిరగడానికి కూడా అనర్హుడు. అది తెలుసుకోవయ్యా జగన్.